నాకు కొంచెం బూస్టప్గా అయితే ఉంటుంది. ఇక రేపటి కథలో ఇక వసుధార నిలదీసి అడగడంతో ఇక సమాధానం చెప్పలేని ప్రశ్నలకి జవాబులు రాకపోవడంతో ఇక అనుపమ కొంచెం కోపంగా నిన్ను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ఇంకెప్పుడు నన్ను అడగొద్దు వస్తారా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా బాధగా తన రూమ్లో కూర్చొని ఏడుస్తున్నట్టుగా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వస్తారానేమో ఆలోచిస్తూ అయితే ఉంటుంది, నేనేమైనా తప్పుగా మాట్లాడానా, మేడం ఎందుకు ఇంత హర్ట్ అయినట్టు బాధపడిపోతున్నారు, ఏదో గతం అయితే ఉంది అదైతే బయట పెట్టట్లేదు, నేను కనుక్కొని తీరాలనేసి ఇక వస్తారా కూడా తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు రౌడీల్ని పంపిస్తారు. ఇక భయాన అలా డబ్బులు కూడా ఇచ్చేసేసి పని పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా నీకు ఎక్కువ అమౌంట్ ఇస్తానని అయితే చెప్తాడనమాట. ఇక ఇలా ఉండంగానే మహేంద్ర ఏంటమ్మా వస్తారా నిద్ర రావట్లేదా అనేసి అడుగుతూ ఉంటే, లేదు మావయ్య ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, మను గారి ద్వారానే రిషి సారే వచ్చి నా బర్త్డే చేసినట్టు హ్యాపీగా ఉంది, ఇక రిషి సారే గుర్తొస్తున్నారు అన్నట్లుగా అయితే ఆలోచిస్తూ అయితే ఉంటుంది. చాలా లేట్ అయింది పడుకోమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర. సరే మావయ్య అనేసి ఎవరి రూమ్లో వాళ్ళు ఇక అందరూ నిద్రపోతూ ఉన్నా కానీ అనుపమ నిద్రపోదనమాట. ఇక తినైతే ఉంటాడు కదా మను, ఇక మను అయితే ఇక తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ అయితే ఉంటాడనమాట. ఏం చేద్దాము, ఎలా చేయాలి ఎలా అని చెప్పేసి. ఇలా ఉన్న టైంలోనే ఇక ఒక్కసారిగా మను ఉన్న అడ్రస్ అయితే ఇస్తారు కదా, ఇక అందుకని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా అనుపమ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో మను అక్కడ ఉండేసరికి అడ్రస్ చెప్పేసరికి రౌడీలు ఆడికైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసి ఒక్కసారిగా ఇక వీళ్ళు తన్ని అటాక్ చేయబోయే టైంలో ఇక ఏదో సౌండ్ రావడంతో ఎలక్ట్ అయిపోయి మను ఈ రౌడీల నుంచి తప్పించుకుంటాడనమాట. ఇక భయమేసి ఈ అనుపమకు ఫోన్ చేసి మను మీద ఎవరో రౌడీలు వచ్చారు ఇంటికి అనగానే కంగారు పడిపోతూ అనుపమ ఏంటి నేను ఇప్పుడే వస్తున్నాను అన్నట్లుగా అయితే బయలుదేరి వెళ్ళిపోతుంది. ఏంటి ఇంత నైట్ టైం వెళ్తున్నారు అని చెప్పేసి వస్తారా కూడా మేడం మేడం ఆగండి అన్నట్లాగా అన్న ఆక్కోకుండా అనుపమ అయితే వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళి ఉంటారు ఇంత రాత్రి వేళ అనేసి అంటే ఏదో పని ఉండింది, తను ఒక జర్నలిస్ట్ కదా, చాలా పనులు ఉంటాయి కదమ్మా, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి మహేంద్ర చెప్తాడనమాట. ఇక ఇంటికి వెళ్ళి అక్కడ అయితే అడుగుతూ ఉంటే ఇక పెద్దమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమైంది పెద్దమ్మ అని చెప్పేసి అంటే మను మీద ఇలా అటాక్ చేశారని చెప్పంగానే మనుకి ఏమైనా అయిందా అని చెప్పేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ వస్తూ ఉంటూ ఉండద్దు అనమాట. ఇక నా ఇంత కంగారు ఉన్నవారు, నా మీద ఎంత ప్రేమ ఉన్నవారు నన్ను ఎందుకు ఇట్లా వదిలేశారు, నా గురించి ఏ నిజాలు ఎందుకు చెప్పరు అని చెప్పేసి కోప్పడుతూ నాకేమైతే మీకేమైందని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా మను అయితే వెళ్ళిపోతాడు. ఇక అనుపమతో అయితే వాళ్ళ పెద్దమ్మ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటిది అనుపమ, ఎందుకు ఇలా జరుగుతుంది, నీకు వాడికి అస్సలు ఏం పడటం లేదు, అంటే నిజాలన్నీ తెలిసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, అప్పటి వరకు తప్పదు మౌనంగా ఉండడమే అనేసి చెప్తుంది. అసలు ఎవరు అటాక్ చేయించుంటారా అని చెప్పి అనుపమ కూడా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇదంతా ప్లాన్ వాళ్ళదేనని చెప్పేసి రాజీవ్ గురించి ఇక శైలేంద్ర గురించి మను అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మార్నింగ్ ఇక కాలేజ్కి అయితే వచ్చే టైంలో ఆల్రెడీ రాత్రి ఇలా అటాక్ వల్ల చిన్న గాయం అయితే అవుతుంది. ఇక మను చేతికున్న గాయం చూసేసి ఇక వస్తారా ఏమైందని అంటే ఏం లేదనేసి చెప్తూ ఉంటే ఏదో నాకు భయంగా ఉంది, ఎందుకు ఎలా అయింది ఏమైంది అనేసి అంటే ఇక అనుపమ ద్వారా ఇక ఇలా రాత్రి రౌడీలు అటాక్ చేశారంట అంటే ఇక ఇదంతా వాళ్ళ పని అనేసి ఆ శైలేంద్ర పనే ఇదంతా అని చెప్పేసి అంటే అవును తన పనే అని చెప్పేసి ఇలాంటి కుట్రలన్నీ తానే చేస్తాడు ఇంకెవ్వరు చేయరు అని చెప్పేసి అంటే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, మీరేం కంగారు పడకండి అని మను అయితే అంటాడనమాట. నీకేమన్నా అయితే మేము తట్టుకోలేము అనేసి మహేంద్ర కూడా అంటాడు. ఇక మీలాంటి మంచి వ్యక్తి మాకు ఇలా హెల్ప్ఫుల్గా ఉంటారు, మా వల్ల మీకు ఇంత ఏదైనా ప్రాణహాని ఉందంటే మేము తట్టుకోలేము, మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మీరు ఎక్కడే ఉండడం ఎందుకు, మాతో పాటే ఉంటే బెటర్ కదా అనేసి వస్తారా కూడా అంటుందన్నమాట. ఎందుకంటే ఇక అక్కడెక్కడో ఉండడము, తనకేమన్నా అయితే తెలియకపోవడము ఇదంతా జరుగుతూ ఉంది కదా. ఇక అనుపమ మనసులో కూడా ఇదే ఉంటుంది, ఎందుకంటే తను ఇక్కడ ఉంటుంది కదా అందువల్ల అనమాట. ఇక వస్తారా కూడా అదే అనేసరికి నిజమే అన్నట్లుగా అయితే అవును నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అనేసి మనుని అడుగుతుంది అనుపమ కూడా. ఇక ఇద్దరు ఇలా ఒక్క మాటే అన్నారేంటా అని చెప్పేసి ఇక మహేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దాంతో సరే అని చెప్పేసి ఇక మను కూడా ఇక్కడే అయితే ఉంటాడనమాట. ఇక రాబోయే కథలో ఇక మను మీద మంచిగా ఎవరు ఏమి అనకుండా చేయకుండా తనైతే ఇక రక్షణగా అయితే అనుపమ అయితే ఉంటుంది. ఇది ఇలా ఉండగానే మను రిషి జాడ కనుక్కోవాలని చెప్పేసి ఇక తన ట్రయల్స్ అయితే చేస్తూ ఇక వస్తార్తో కలిసి చాలా చాలా చోట్ల వెతుకుతూ ఎంక్వైరీ చేస్తూ అయితే ఉంటారు. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మళ్ళీ మనమైతే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.